Gundu Bheemanna కథలు. శిశు రోదన. ఎవరికైనా పెళ్లి కావటం వ్యవధానంగా చుట్టుపక్కల అమ్మలక్కలందరూ వాళ్లకు పిల్లలెప్పుడు పుడతారా అని ఆరాటపడిపోతారు. మహాలక్ష్మికి పెళ్ళై రెండేళ్లు కావచ్చింది. కానీ ఇంకా ఒక నలుసు ఆమె కడుపున పడలేదు. అమ్మలక్కలు ఒకనాడు జమీందారు గారి భార్యతో ఈ విషయమే ముచ్చటించారు. ఒక పెద్ద ముత్తైదువు ఇలా అన్నది, పోనీ అమ్మాయి చేత ఏదైనా వ్రతం చేయించండి, బిడ్డలుంటేనే ఇంటికి అందము చందమును, ఇంట బిడ్డ నవ్వితే దేవతలు వస్తారని, బిడ్డ ఏడిస్తే దయ్యాలు పోతాయని అంటారు పెద్దలు. బిడ్డ ఏడిస్తే దయ్యాలు పోతాయన్న ముక్క భీమన్న చెవిన పడింది. ఆడవాళ్లు మాట్లాడుకుంటున్న అసలు విషయమేమిటో వాడు ఎరగడు. దయ్యాలు ఇంత సులువుగా పోతాయని వినేసరికి వాడికి ఆశ్చర్యమయ్యింది. ఎందుకంటే జమీందారి గారి తోట ఇంట్లో దయ్యాలున్నాయని ప్రతీతి. వాటిని తరిమివేయడానికి ఎవరూ ప్రయత్నించకపోగా ఏటా ఆ దయ్యాలకు జాతరల లాంటివేవో చేసి బలులు కూడా ఇచ్చేవారు. ఇదంతా భీమన్నకు చాలా చిరాకుగా ఉంటుండేది. వాడు ఒకటికి రెండుసార్లు ఈ దయ్యాల జాతరలను గురించి ప్రస్తావించి, దయ్యాలకి నిండు ప్రాణాలను బలి ఇవ్వటమేమిటి, వాటిని వదలగొట్టడానికి మరో మార్గం లేదా అని అడిగాడు. అమ్మయ్యో, దయ్యాలను గురించి అలా మాట్లాడరాదు, వాటి ఊసే ఎత్తకూడదు అని మహాలక్ష్మి వాణ్ణి హెచ్చరించింది. ఆ తర్వాత వాడు దయ్యాల ప్రస్తావన భార్య దగ్గర తీసుకురాలేదన్న మాటే గాని వాటిని ఎలా వదిలించుకోవటమా అని లోపల ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇంతకాలానికి ఆ కిటుకు వాడికి తెలిసిపోయింది. బిడ్డలు ఏడిస్తే చాలు దయ్యాలు పారిపోతాయి. ఈ మాటలు పెద్దలే చెప్పారు గనక ఇందులో అబద్ధం ఏమీ ఉండదు. దయ్యాలను వెళ్ళగొట్టే ఉపాయంతో బాటే సాధనం కూడా భీమన్నకు అందుబాటులో ఉన్నది. జమీందారు గారి ఇంటి నౌకర్లలో సిద్ధప్ప అనేవాడి భార్య ఇటీవలనే ప్రసవించింది. ఆ బిడ్డను మధ్య పడుకోబెట్టుకుని సిద్ధప్ప వాడి భార్య వెనక వసారాలో పడుకుంటారు. ఆ బిడ్డ ఏడుపు సహాయంతో తోట ఇంటి దయ్యాలను పారదోలడానికి భీమన్న నిశ్చయించాడు. అర్ధరాత్రి వేళ అందరూ గాఢనిద్రలో మునిగి ఉన్న సమయంలో భీమన్న లేచి చప్పుడు చేయకుండా వెనక వసారాకు వెళ్ళి సిద్ధప్ప బిడ్డను ఎత్తుకుని చకచకా తోట ఇంటికి వెళ్ళాడు. బిడ్డను ఇంటి మధ్య పడుకోబెట్టి అది ఎప్పుడు ఏడుస్తుందా అని కొంతసేపు చూశాడు. కాని ఎంతకు బిడ్డ ఏడవక సుఖంగా నిద్రపోతున్నది. చివరకు విసిగి భీమన్న ఆ బిడ్డను కొంచెంగా గిల్లి అది ఏడుస్తుంటే పారిపోయే దయ్యాలను చూడటానికి గబగబా బయటికి వెళ్ళి చెట్టు చాటున దాక్కున్నాడు. ఎంత గాఢనిద్రలో ఉన్నా తల్లికి తన బిడ్డ ఏడుపు తెలుస్తుంది. దూరాన ఏడుస్తున్నప్పటికీ ఆ రోదన ధ్వని విని సిద్ధప్ప భార్య చివాల్న లేచి కూర్చున్నది. బిడ్డ తన పక్కన లేకపోవడం చూసి కంగారుగా భర్తను లేపింది. క్షణంలో ఇంటిల్లిపాతి కూడా లేచారు. దీపాలు తీసుకుని అందరూ తోట ఇంటికేసి పరిగెత్తి రాసాగారు. అదే సమయంలో భీమన్న దాక్కుని ఉన్న వైపుగా ఒక పందికొక్కు పారిపోయింది. దయ్యం దయ్యం, చంపు చంపు అంటూ భీమన్న కేకలు పెట్టి దాని వెంటపడ్డాడు.
కాని పందికొక్కు ఏ పొదల మధ్యనో దూరి వాడికి చిక్కకుండా తప్పించుకుపోయింది. బిడ్డ క్షేమంగా ఉన్నందుకు సిద్ధప్ప వాడి భార్య సంతోషించారు. తర్వాత అందరూ ఇంటికి తిరిగి వచ్చి ఎవరి మానాన వాళ్ళు నిద్రపోయారు. మహాలక్ష్మి మాత్రం అసలు జరిగినదేమిటో భర్తను అడిగి తెలుసుకున్నది. ఇలా చేస్తే దయ్యాలు పారిపోతాయా? ఈ పని చేస్తున్నానని నాతో మాట మాత్రం చెప్పకూడదా అన్నదామె. నువ్వు దయ్యాల ఊసే ఎత్తద్దన్నావు, అందుచేత నీతో చెప్పలేదు. అయితే దయ్యాలు బిడ్డ ఏడిస్తే పారిపోతాయని పెద్దలు చెప్పిన మాట అబద్ధమా అని భీమన్న భార్యను అడిగాడు. ఈ మాటకు ఏం జవాబు చెప్పాలో తెలియక మహాలక్ష్మి, నిజమే అనుకోండి, బిడ్డలు వాళ్ళంతట వాళ్ళు ఏడిస్తే దయ్యాలు పారిపోతాయి గాని మనం కావాలని గిల్లి ఏడిపిస్తే పోవు అన్నది. భీమన్న కొంచెం ఆలోచించి, మరి నేను దయ్యం పారిపోవటం చీకట్లో చూశానే, దానికేమంటావు అన్నాడు. అది ఏ ఎలకో పందికొక్కో అయి ఉంటుంది అన్నది మహాలక్ష్మి. భీమన్న కూడా అంతే అయి ఉండవచ్చును అనుకున్నాడు. కాని మర్నాడు ఆ చుట్టుపక్కలంతా గొప్పగా చెప్పుకున్నారు. సిద్ధప్ప బిడ్డను రాత్రి దయ్యాలెత్తుకుపోయి తోట ఇంట్లో పెడితే జమీందారి గారి అల్లుడు భీమన్న వాటితో హోరాహోరీ పోట్లాడి బిడ్డను రక్షించాడని. మరొక సంఘటన వచ్చే భాగంలో చూద్దాం.